ఏపీలో రైలు ప్రయాణాలు చేసేవారికి ఊహించని షాక్. వరుసగా మొత్తం రైళ్లు మొత్తం రద్దు. ఆగస్టు పదకొండు వరకు రైళ్లు మొత్తం రద్దు చేస్తూ సంచలన నిర్ణయం విడుదల. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆగస్టు పదకొండు వరకు రైళ్లు అయితే రద్దు. ముఖ్యంగా దక్షిణ మధ్య రైల్వేలోని డివిజన్ విజయవాడ డివిజన్ నిడదవోలు కడియం మధ్య ఆధునికీకరణ పనుల కారణంగా ఈ నెల ఇరవై మూడు నుంచి ఆగస్టు పదకొండు వరకు కూడా రైళ్లన్నీ రద్దు అయితే చేశారు. ముఖ్యంగా వీటిలో కీలకమైన రైళ్లు అయితే ఉన్నాయి. రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఉంది, జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఉంది, సింహాద్రి ఎక్స్ప్రెస్లు అయితే ఉన్నాయి. దీంతో ప్రయాణికులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు పది వరకు కూడా Rajamahendravaram Visakhapatnam passenger, Visakha Rajamahendravaram passenger, Guntur Visakha Simhadri express, Visakha Guntur Simhadri, Vijayawada Visakhapatnam Ratnachal express, Visakha Vijayawada Ratnachal express, Guntur Visakha Uday express, Visakha Guntur Uday express, Visakha Tirupati double decker ఎక్స్ప్రెస్లో రద్దు అయితే చేయడం అయితే జరిగింది. అలాగే ఇరవై మూడు నుంచి ఆగస్టు పది వరకు కూడా మచిలీపట్నం విశాఖ, విశాఖ మచిలీపట్నం ఎక్స్ప్రెస్లు, గుంటూరు రాయగడ, విశాఖపట్నం లింగంపల్లి జన్మభూమి ఎక్స్ప్రెస్ రద్దయ్యాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు పదకొండు వరకు కూడా రాయగడ గుంటూరు, లింగంపల్లి విశాఖ జన్మభూమి ఎక్స్ప్రెస్లో రద్దు అయితే చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే తిరుపతి విశాఖ డబల్ డెక్కర్ కూడా రద్దు అయితే చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తంగా ఏపీలో అతి ముఖ్యమైన ఉన్న ట్రైన్లు అన్నీ కూడా రద్దు అయితే చేయడం జరిగింది. మొత్తం రైళ్ళన్నీ ఆగస్టు పదకొండు వరకు ఒక్క ట్రైన్ కూడా తిరగదనమాట. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.